ఉపవాసం చేసే సరైన విధానం తెలుసుకోండి. ఉపవాసంలో ఏం చేయాలన్నది మీరు తప్పకుండా తెలుసుకోవాలి. అందుకనే మూడు రోజుల కన్నా ఎక్కువగా చేసే ఉపవాసానికి సరైన పర్యవేక్షణ అవసరం. మొట్టమొదటిసారిగా ఉపవాసం చెయ్యబోయే వారిని ఎక్కువ రోజులు చెయ్యమని నేను సలహా ఇవ్వను. ఎందుకంటే వాళ్ళు బలహీనమవుతారు. ప్రతి వారం కేవలం ఫలాలు తీసుకుంటూ ఒకరోజు ఉపవాసం చేయడం లేదా ప్రతి నెల మూడు రోజులు నారింజ రసంతో ఉపవాసం చేయడం ఒకరు తమని తాము ఉపవాసానికి అలవాటు చేసుకోవడానికి మంచి మార్గాలు. ఉపవాసం వల్ల జబ్బు పడతారని, తినకపోతే చచ్చిపోతారని చెప్పి కొందరు చూపే సానుభూతికి లోబడకుండా ఉపవాసం చేసేవాళ్ళు మానసికంగా తయారు కావాలి. తమను తాము సిద్ధం చేసుకోవాలి. దీర్ఘమైన ఉపవాసాలు చేసేటప్పుడు మొదటి కొద్ది రోజులు బలహీనంగా అనిపించే మాట వాస్తవం. ఎందుకంటే ప్రాణశక్తికి ఆహారం మీద ఆధారపడటం అలవాటయ్యింది. కానీ క్రమక్రమంగా రోజులు గడుస్తున్న కొద్దీ మీకింక నీరసం అనిపించదు. మీ ప్రాణశక్తి, ఆత్మ ఆహారం నుంచి విడివడతాయి. మీ శరీరం ప్రాణశక్తి మీదే ఆధారపడి ఉండటం మీరు గమనిస్తారు. ఒకరు ఉపవాసం చేసినప్పటికీ బరువు కోల్పోకుండా ఉండే రహస్యం నాకు తెలుసు. ప్రాణశక్తి ఒకరి సచేతనమైన నియంత్రణలో ఉన్నప్పుడు బరువు తగ్గించడానికి లేదా శరీరాన్ని మామూలు బరువులో ఉంచడానికి దాన్ని ఉపయోగించవచ్చు. వీటిలో ఏ విధంగా చేసినా అది ఫలితాన్నిస్తుంది. ఈ సూత్రాన్ని అమలు చేసినప్పుడు మీరు ఎంతకాలం ఉపవాసం చేసినా మీ శరీరపు మామూలు ఉష్ణోగ్రత తగ్గిపోదు. శక్తిని మెడుల్లా నుంచి, దేవుడి నోటి నుంచి తీసుకోవడం మొదలుపెట్టినప్పుడు మీ ప్రాణశక్తి బయట ఉన్న వనరుల మీద కాకుండా తనలో అంతర్గతంగా ఉన్న పునరుత్తేజిత శక్తి మీద ఎక్కువగా ఆధారపడుతుంది. మానవుడు కేవలం ఆహారం వల్లనే జీవించడు. భగవంతుడి నోటి నుంచి వచ్చే ప్రతి మాట, అనగా మెడుల్లా నుంచి శరీరానికి ప్రవహించే ప్రాణం లేదా ప్రాణశక్తి వల్ల జీవిస్తాడు. మెడుల్లాలో ఉన్న అది చైతన్య కేంద్రం నుంచి దేవుడు తన మాటను లేదా విశ్వజ్ఞాన స్పందాన్ని లేదా శక్తిని మానవుడిలోకి ఊదాడు. ఈ శక్తి నిల్వలు మెదడులో క్రమంగా చేరతాయి. అక్కడ్నుంచి అది మెడుల్లా నుంచి వెనుబాములో ఉన్న ఐదు ఆధ్యాత్మిక కేంద్రాలకు ప్రవహిస్తాయి. అవి శక్తి పంపిణీ కేంద్రాలుగా శరీరంలోని అన్ని భాగాలకు ప్రాణశక్తిని నింపుతాయి. తాత్కాలికంగా చేతన పరిపూర్ణంగా స్తంభించిన స్థితిలో ఉన్న మానవులను ఐదు వేల ఏళ్లపాటు కానీ శాశ్వతంగా కానీ అయినప్పటికీ సజీవంగా ఉండేటట్లుగా భూమిలో పూడ్చిపెట్టవచ్చు. ప్రాణం శాశ్వతమైనది. అది శ్వాస మీద కానీ ఆహారం, నీరు లేదా సూర్యరశ్మి మీద కానీ ఆధారపడి లేదు. మీరు నాశనం లేని ఆత్మ అని ఎప్పుడూ గుర్తుపెట్టుకోండి. ఇది జీవించాల్సిన విధానం. మన చైతన్యం మరణం తరువాత నిలిచే ఉంటుంది. కానీ సాధారణ మానవుడు ఆ నిర్విచ్ఛిన్నమైన భావనను కోల్పోతాడు. అందువల్ల తాను మరణించానని అనుకుంటాడు. మనమందరం ఏదో ఒక రోజున చావవలసిన వాళ్ళమే కాబట్టి చావును చూసి భయపడడంలో ప్రయోజనం లేదు. నిద్రలో మీ శరీరం చైతన్యాన్ని కోల్పోవడం అనే ఊహ మిమ్మల్ని దుఃఖితులయ్యేటట్లు చేయడం లేదు. నిద్ర అనేది మీరు ఎదురుచూడదగ్గ స్వేచ్ఛను ఇచ్చే స్థితిగా అంగీకరిస్తారు. చావు కూడా అలాంటిదే. అది ఒక విరామ స్థితి. ఈ జీవితం నుంచి విరమించుకున్నందుకు భరణం. అందులో భయపడడానికి ఏమీ లేదు. చావు వచ్చినప్పుడు దాన్ని చూసి నవ్వండి. మీకు చావు లేదు అనే గొప్ప పాఠాన్ని నేర్చుకోవడానికి మీరు పొందవలసిన ఒకే ఒక అనుభవం మృత్యువు అనేది. దాన్ని మీరు ఇప్పుడే తెలుసుకోగలిగినప్పుడు చావు కోసం ఎదురుచూడ్డం ఎందుకు? మీరు నేర్చుకోవలసిన మొదటి పాఠం జీవితం అనేది ఆహారం మీద ఆధారపడింది కాదని. ఉపవాసం ద్వారా మీకు మీరు దాన్ని నిరూపించుకోగలరు. Thank you.